అప్పట్లో ఎన్నెన్నో జన్మల బంధం, ఇప్పుడు సత్యభామ, ఈ రెండు సీరియల్స్లో niranjan debjani జంట హీరో హీరోయిన్లుగా నటించారు. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో యష్ వేదాలుగా మెప్పించారు ఈ జంట. ఆ సీరియల్ సూపర్ హిట్ అయింది. ముఖ్యంగా వేద యష్ల జోడీకి బేభత్సమైన క్రేజ్ ఏర్పడింది. బుల్లి తెరపై క్యూట్ అండ్ రొమాంటిక్ జోడీ అనిపించారు. అయితే ఆ సీరియల్ ప్రేక్షకులు మెప్పించినప్పటికీ ఏళ్లకి ఏళ్ళు సాగదీయకుండా సడన్గానే ముగించారు. బుల్లి తెరపై సీరియల్ సూపర్ హిట్ అంటే ఏళ్లకి ఏళ్ళు సాగదీయడమే. సీరియల్ని సాగదీస్తున్నారు అంటే జనం చూస్తున్నారని అర్థం. కానీ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ విషయంలో అలా జరగలేదు. చడీ చప్పుడు లేకుండానే ముగించారు. అయితే యష్ వేదాల క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఈ ఇద్దరూ కలిసి మళ్ళీ సీరియల్ చేయాలని సీరియల్ ఫ్యాన్స్ బలంగా కోరుకున్నారు. మీరు కోరుకోవాలే కానీ మేం తీయకుండా ఉంటామా అని అనుకున్నారో ఏమో కానీ ఇదే జంటతో అదే ఛానల్ స్టార్ మాలో సత్యభామ అనే సీరియల్ని ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిదిన ఈ సీరియల్ ప్రారంభం కాగా శనివారం రెండు వేల పద్నాలుగు మార్చి ఎనిమిది నాటితో శుభం కార్డు వేశారు. మూడు వందల నలభై ఆరు ఎపిసోడ్లకు సత్యభామ సీరియల్కి ఎండ్ కార్డు పడిపోయింది. ఈ సీరియల్ కార్తీక దీపం డాక్టర్ బాబు, నిరుపం పరిటాలగా నిర్మించారు. సత్యభామ సీరియల్ సైతం ఆయన నిర్మాణంలోనే బుల్లితెరకెక్కింది. ప్రారంభం నుంచి మంచి హైప్ వచ్చిన ఈ సీరియల్కి రేటింగ్ కూడా బాగానే వస్తుంది. అయితే సడన్గా సీరియల్ ముగించేసి అదే స్లాట్లో భానుమతి అనే సీరియల్ మార్చి పది సోమవారం రాత్రి నుంచి కూడా ప్రసారం చేస్తున్నారు. అయితే రీసెంట్గా గుప్పెడంత మనసు సీరియల్ కూడా హడావిడిగానే ముగించింది స్టార్మా. ఆపేంట్రా బాబోయ్ బోరు కొట్టేస్తుందన్న టైంలో మానేసి రిషి తిరిగి వచ్చిన సీరియల్ మంచి పీక్స్లో ఉన్న టైంలో గుప్పెడంత మనసుకి శుభం కార్డు వేశారు. అలాగే ఇప్పుడు సత్యభామకి మంచి రేటింగ్ వస్తున్నప్పటికీ ఆ సీరియల్ ముగించేసి మరీ భానుమతి అనే కొత్త సీరియల్ రంగంలోకి దింపింది స్టార్మా. దీంతో యష్ వేదాల ఫ్యాన్స్ నిరుత్సాహంలోనే ఉన్నారు. మొన్న ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి ఎప్పుడు నటిస్తారో, వీరి కాంబో సెట్ అవుతుందో లేదో అని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కాగా వేద అలియాస్ దేబ్జాని మోదక్ ప్రస్తుతం జెమినీ టీవీలో ప్రసారమవుతున్న బంగారు చెల్లెలు సీరియల్లో డిప్యూటీ కలెక్టర్ సంజగా లీడ్ రోల్ చేస్తున్నారు. స్టార్ మా ఛానల్ నుంచి జెమినీ టీవీ షిఫ్ట్ కావడానికి, సత్యభామ సీరియల్ని సడన్గా ముగించడానికి ఏదో లింక్ ఉండే ఉంటుందబ్బా. అయినా హీరోయిన్తో ప్రాబ్లం అయితే వేరే హీరోయిన్ పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సడన్గా సీరియల్ ముగించారంటే అంతకు మించిన పెద్ద కారణం ఏదో ఉండే ఉంటుంది. రేటింగ్ రావడం లేదనుకోవడానికి కూడా లేదు. మరి కారణం ఏమై ఉంటుందని మన నిర్మాత నిరుపమ్ గారికే తెలియాలంటూ ఒక వెబ్ స్టోరీ ఈ రోజు వచ్చింది. దాన్ని నేను కూడా ఇక్కడ పెట్టాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.